మన సంఘాలలో ఉండే విశ్వాసులలో ఒక పెద్ద జబ్బు ఉంటుంది. ఆ జబ్బు పేరు అలక జబ్బు. మన సంఘంలో ఉంటాయి చూడండి, అలకలు ఉంటాయి చూడండి. ఏం అలకలు? నాకు ఈరోజు పాట పాడడానికి అవకాశం ఇవ్వలేదు, అలక. మన విశ్వాసులండి. ప్రార్థనకు అవకాశం లేకపోతే అలక, పాట పాడడానికి అవకాశం ఇవ్వకపోతే అలక, వాక్యం చెప్పడానికి అవకాశం ఇవ్వకపోతే అలక, స్టేజ్ మీద వందన సమర్పణ చేసేటప్పుడు పేరు కనుక పొరపాటున మర్చిపోతే అలక, వందనాలు సరిగా చెప్పకపోతే అలక, అసలు వందనాలే చెప్పకపోతే అలక, చెప్పినా సరిగా చెప్పకపోతే అలక. ఉంటారా ఉంటారా మీరే చెప్పాలి. మన సంఘాలలో అలక బ్యాచ్ అని ఒకటి ఉంటుంది. ఏ బ్యాచ్ అది? అలక బ్యాచ్. శత్రువునైనా ఇంటికి తీసుకొని వచ్చి ఒక వారం రోజుల్లో మనం పెట్టుకోవచ్చేమో కానీ అలిగే వారిని పెట్టుకొని మనం బతకలేం. నిజం. శత్రువుతో 10 రోజులు సమాధానంగా బతకొచ్చు. మళ్ళీ అగ్రిమెంట్ రాసుకుని, ఒరే ఈ 10 రోజులు నువ్వు నన్నేమనకు, నేను నేనేమనను, రైట్ అంటాడు అంతే. శత్రువుతో అయినా బతకొచ్చు 10 రోజులు, బిర్యానీ తింటూ. మళ్ళీ ఏ బ్యాచ్తో కష్టం. వాళ్ళు చావరు, మనల్ని చావనివ్వరు. పోని వాళ్ళు బతకరు, మనల్ని బతకనివ్వరు.